హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Welcome to our channel. హైదరాబాద్లోని సెకండ్ డే అనమాట ఈరోజు మాకు. ముందు రోజు అయితే మేము రామోజీ ఫిలిం సిటీకి అయితే వెళ్ళాం కదా, అలాగే అక్కడ వీడియోస్ అన్నీ తీసేసుకున్నాము. వస్తవుడికైతే ఈవినింగ్ అయిపోయింది. అలాగే వీడియో కూడా పోస్ట్ చేశానండి. రామోజీ ఫిలిం సిటీ ఫుల్ టూర్ అయితే పోస్ట్ చేశాను, చూడండి. అలాగే ఈరోజు అయితే మేము ఇక్కడ దగ్గరలో ఉండే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు అందరం కూడా మార్నింగే రెడీ అయితే వెళ్తున్నాము. ఈ గుడేమో చిర్యాలలో ఉంటుందండి. అంటే మేము రామోజీ ఫిలిం సిటీ నుండి నైట్ అయితే వచ్చామండి, చిర్యాలకైతే వచ్చాము. వచ్చి అయితే ఇక్కడ దగ్గరలో అయితే రూమ్ అయితే తీసేసుకున్నామండి. అంటే మార్నింగ్ ఈ గుడికి వెళ్తామని అయితే ప్లాన్ చేసేసుకున్నాము. అందుకోసమే దగ్గరలో రూమ్ తీసేసుకొని ఇక్కడే స్టే చేసామండి. స్టే చేసి మార్నింగ్ గుడికైతే బయలుదేరి వచ్చామండి. ఇగోండి బోర్డు చూసారా, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ బోర్డు అయితే కనిపిస్తుంది కదా సైడు. అలాగే మేము వచ్చే ఎంట్రన్స్లోనే ఇక్కడ రైట్ సైడ్ అయితే చెరువు అయితే ఉందండి. ఈ చెరువులో అయితే కార్తీక దీపాలు అయితే విడిచిపెట్టి పెడతారంట. అదే కార్తీక మాసంలో ఎక్కువ పూజలు చేస్తారు ఈ గుడి దగ్గర. గుడి దగ్గర పూజ చేసి ఆ దీపాలని, కార్తీక దీపాలను అయితే అందులో విడిచిపెడతారటండి ఆ చెరువులోనేని. అలాగే ఈ గుడి దగ్గర పార్కింగ్ కూడా ఉంటుందండి. టూ వీలర్స్కి 20 రూపీస్, ఫోర్ వీలర్స్ 30 రూపీస్ మ్యాక్సిమం అయితే ఉంటుంది. మేము కూడా కార్ని అయితే పార్కింగ్ అయితే చేసామండి. కింద కార్ పార్కింగ్ ఉంటుంది, పైన బైక్ పార్కింగ్ ఉంటుంది. అలాగే చెప్పులు కూడా కార్లోనే విడిచిపెట్టి అయితే వెళ్తున్నాము మేము గుడికి. మా పిల్లలు హాయ్ చెప్తున్నారు. అలాగే మేము గుడి దగ్గరికి వచ్చాం కదా, ఇగోండి గుడి అయితే ఇదేనండి. బ్యాక్ సైడ్ అయితే ఒక గుడి, ఫ్రంట్ సైడ్ అయితే ఒక గుడి అండి. ఫ్రంట్ సైడ్ ఉన్నదే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి. అలాగా బ్యాక్ సైడ్ కూడా ఇంకో గుడి అయితే కట్టారండి. ఇగోండి కార్ పార్కింగ్ చూసారా, వెహికల్స్ అయితే ఎన్ని ఉన్నాయో. ఈ గుడి అంటే చాలా ఫేమస్ అనమాట. అందుకే చాలా మంది అయితే వస్తారు ఈ గుడి దగ్గరికి. మేము కూడా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అలాగే ఇక్కడ చాలా గుడికి ఆపోజిట్ పీస్ఫుల్గా ఉంటుందండి. ఫ్రంట్ చాలా గ్రీనరీగా ఉంటుంది, చాలా ప్లేస్ ఉంటుంది. అలాగే మేమైతే గుడిలోనికి అయితే వెళ్తున్నాము. ఇగోండి ఇదేనండి చిర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఈ ఫ్రంట్లో అయితే ఒక జాలీలా ఉంది కదా, అందులో అయితే తాబేలు ఉంటుందండి. తాబేలు 2-3 తాబేలు ఉంటాయి. దాంట్లో అయితే మనం కోరుకొని ఆ కాయిన్స్ అయితే వేస్తారండి. మేము కూడా అలానే చేసాము. ఇప్పుడైతే మేము గుడిలోనికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇదేనండి గుడి ఎంట్రన్స్. ఇక్కడ నుండి అయితే గుడిలోనికి అయితే వెళ్ళొచ్చు. ఈ గుడిలోనైతే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చెంచు లక్ష్మీదేవితో కలిసి అయితే ఉంటారండి. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి, గణేశ స్వామి కూడా ఉంటారు, గణపతి స్వామి కూడా ఉంటారు. ముందుగా అయితే మనం గణేశుడిని దర్శించుకొని గుడిలో అదే లక్ష్మీ నరసింహస్వామిని అయితే దర్శనం అయితే చేసుకోవాలండి.
మేము కూడా దర్శనం అలానే చేసుకున్నామండి, చేసుకున్నాము. ఈ గుడిలోనికి వెళ్ళిన భక్తులకి స్వామివారి దగ్గర ఉండే కర్రతో, అంటే బ్లాక్ కలర్ స్టిక్ అయితే ఒకటి ఉంటుంది, అందరికీ వెళ్ళిన భక్తులందరికీ వీపు మీద అయితే మెల్లగా కొడతారండి. అదంట ఇక్కడ ఆనవాయితీ అనమాట. అంటే అలా చేస్తే మంచి జరుగుతుందని ఇక్కడ ఆనవాయితీ అనమాట. వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా అలాగా చేస్తారండి. అలాగ చేయడం అయితే మంచి జరుగుతుందని ఇక్కడ నమ్ముతారనమాట. అలాగే ఈ గుడి చుట్టూ చూడండి ఒకసారి, ఇక్కడైతే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి, అదే అవతారాలు అయితే ఉన్నాయండి. మత్స్య అవతారము, వరహ అవతారము, నెక్స్ట్ కూర్మ అవతారము, చుట్టూ అయితే చాలా అవతారాలు అయితే ఉన్నాయండి. ఇగోండి చూసారా ఒకసారి. అలాగే చూసి చూసి ఇక్కడ పూజ కూడా చేస్తారండి. అంటే ఈ గుడిలో ఎక్కువ సత్యనారాయణ వ్రతం అయితే చేస్తారంట. మేము వెళ్ళేటప్పుడు కూడా అలా ఆల్రెడీ వ్రతం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలామంది అయితే సత్యనారాయణ వ్రతం అయితే చేసేసుకున్నారు. ఇగోండి చూసారా, ఇక్కడ శ్రీకృష్ణుడి బొమ్మ కూడా ఉంది. అలాగే ఈ గుడి చుట్టూ రైట్ సైడ్ అయితే గణేశుడి విగ్రహం ఉంటుంది. అలాగే లెఫ్ట్ సైడ్ అయితే ఆంజనేయ స్వామి ఉంటారండి. ఈ గుడిలోనే ఈ ముగ్గురిని అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు మనము. అలాగే మనకి గృహ బాధలు కానీ, అలాగే గ్రహ బాధలు కానీ, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, పిల్లలు కలగకపోవడమైనా, విద్యారంగంలో సమస్యలైనా, వీసాలు దొరకపోవడం కూడా సమస్య ఉంటే ఈ గుడికి వచ్చి ఈ గుడిని దేవుడిని ప్రదక్షిణలు అయితే 41 ప్రదక్షిణలు చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టి మనసులో కోరిక కోరుకుంటే తప్పనిసరిగా జరుగుతుందంటండి. 41 ప్రదక్షిణలు చేయలేమని శక్తి లేని వారు 11 ప్రదక్షిణలు కానీ, 21 ప్రదక్షిణలు కానీ, 9 కానీ చేసుకొని మనం కోరిక కోరుకుంటే తప్పనిసరిగా కోరిక అనేది నెరవేరుతుందంటండి. నేనైతే ఈ గుడికి సెకండ్ టైం రావడం అనమాట. ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఒకసారి వచ్చాను. అలాగే ఇప్పుడు నెక్స్ట్ టైం ఇది సెకండ్ టైం అనమాట. ఇప్పుడు కూడా ఈ గుడి దగ్గరికి అయితే వచ్చాము దర్శనం కోసం. 41 రోజులు కంటిన్యూ ఈ గుడికి వచ్చి, అలాగే 5 శనివారాలు నిద్రించుట మంచిదంటండి. ఇక్కడ 5 శనివారాలు నిద్ర కూడా చేస్తారు, బస చేస్తారనమాట ఇక్కడ. అలాగే ఇక్కడ అన్నదానం కూడా పెడతారండి. అన్నదానంకి మనము కావాల్సినంత సాయం కూడా చేయొచ్చు. ఎవరికి ఎంత తోచిన సాయం కూడా మనం చేయొచ్చండి దేవుడి కోసం. మేమైతే ఈ గుడిలోనే చాలా టైం అయితే టైం స్పెండ్ చేసామండి. చాలా టైము ఈ గుడిలోనే కూర్చొని అయితే ఉన్నాము. గుడిలోనే కూర్చొని నెక్స్ట్ ఇక్కడ ప్రసాదం కూడా ఉంటుందండి. ఇక్కడ దేవుడు ప్రసాదంగా లడ్డు, నెక్స్ట్ పులిహోర, వడ కూడా ఇస్తారండి ఇక్కడ. అంటే మనం మనీ పెట్టి అయితే తీసేసుకోవాలి. మేమైతే అక్కడ తీసేసుకుని దాని గుడి వెనక బ్యాక్ సైడ్ వేరొక గుడి అయితే ఉందండి. ఈ గుడి అయితే కొత్తగా కట్టారు. నేను ఫస్ట్ టైం వచ్చేటప్పుడు అయితే ఈ గుడికి అయితే వెళ్ళలేదు. ఇది సెకండ్ టైం వచ్చేటప్పుడు ఈ గుడికి వెళ్తున్నాము.
ఈ గుడి కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది, కొత్త కట్టారు. అలాగే చాలా ప్లేస్ అయితే లాన్ ఉంది. మేమైతే ఈ గుడిలోన శివుడిని, మహాశివుడిని అయితే దర్శనం చేసుకున్నాము. చూసారా గోండి, ఫ్రంట్లో ఒక పెయింటింగ్ వస్తుంది కదా, పెయింటింగ్ చూసారా ఎంత బాగుందో. శివుడి పెయింటింగ్ అయితే చాలా బాగుందండి. అలాగే ఈ గుడి బ్యాక్ సైడ్ అయితే విగ్రహం అయితే ఉన్నాయండి, రెండు విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. మేము అక్కడికి కూడా వెళ్ళాము. ఈ గుడిది దర్శనం చేసుకున్న తర్వాత ఒక సైడ్ అయితే నల్లపోచమ్మ అమ్మవారి సన్నిధి అయితే ఉందండి. అలాగే ఇంకొక సైడు బంగారు మైసమ్మ తల్లి అయితే ఉంది. అమ్మవార్లు చాలా బాగున్నారు, చాలా బాగుంది. ఇంతకుముందు మేము వచ్చేటప్పటికైతే ఈ గుడి అయితే కంప్లీట్ అవ్వలేదండి, వర్క్ అయితే జరుగుతుంది. ఈ సెకండ్ టైం వెళ్ళేటప్పటికి పూర్తిగా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని గుడిలోనకైతే ఒక సెటం కూర్చున్నామండి. గుడిలోన చూసారా ఎంత ప్లేస్ ఉందో, గుడిలోన చాలా ప్లేస్ ఉంది. అలాగే ఇక్కడ నాగదేవత శ్రీవల్లి దైవసేని కిక్కు నాగ సుబ్రహ్మణ్య స్వామి కూడా కొలువై ఉన్నారండి. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. మేమైతే చాలాసేపు అక్కడే ఉండిపోయామండి. మ్యాక్సిమం 2 అవర్స్ అయితే గుడిలోనే ఉండిపోయాము. ఆ గుడి పెయింటింగ్స్ అని, ఆ డిజైన్ వర్క్ అని చూసి మాకు అస్సలు అయితే బయటకు రావాలనిపించలేదు. చాలాసేపు అయితే అక్కడే ఉండిపోయాము. ఇగోండి చూడండి, చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ విగ్రహాలకి బొమ్మలు వేశారండి గోడ మీద, చాలా బాగున్నాయి పెయింటింగ్స్ అని, విగ్రహాలని చాలా బాగున్నాయి. మేమైతే మళ్ళీ ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా, ఇంకొకసారి ఎన్నిసార్లు వచ్చినా ఈ గుడి దగ్గరికి అయితే కంపల్సరీ వస్తామండి. మీరు కూడా రండి ఎవరైనా రావాలనుకుంటే. చాలా మంచి జరుగుతుందండి. అలాగే మనసులో కోరిక కూడా తీరుతుంది. మీకు ఏ బాధలున్నా వెంటనే ఈ గుడికి వస్తే అయితే తొలగిపోతాయి. ఇక్కడ చాలా ఫేమస్ అన్నమాట. మేమైతే దర్శనం అంతా చేసుకుని అయితే ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నామండి. అలాగే రెండు గుడులు కూడా కవర్ చేసామండి. రెండు గుడులు కూడా చూసుకుని అయితే ఇప్పుడు మళ్ళీ మేము కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి 22 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి ఈ టెంపుల్. అలాగే చిర్యాల బస్ స్టాప్ నుండి అయితే 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఎవరు రావాలనుకున్నా రావచ్చు తప్పనిసరిగా. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.